మన భారతీయ సాంప్రదాయాల్లో అన్నా చెల్లెల బంధానికి ప్రత్యేక స్థానం ఉంది. ఆ పవిత్ర బంధానికి గుర్తుగా జరుపుకునే పండుగే Rakhi Pournami లేదా రక్షాబంధన్ అని పిలుస్తాం. ఈ వీడియోలో మనం రాఖీ పండుగ వెనుక ఉన్న చరిత్ర, పురాణ గాథలు, పూజా విధానం, రాఖీ కట్టవలసిన సమయం ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, అందరికీ నమస్కారం. మన శ్రీమాత డివోషనల్ అఫీషియల్ ఛానల్ కి స్వాగతం. మెయిన్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని మొత్తం పూర్తిగా చూసిన తర్వాత తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ గా వస్తాయి. సో మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మెయిన్ వీడియో స్టార్ట్ చేద్దాం. రాఖీ అంటే రక్షాబంధనం, అంటే రక్షణ బంధం. ఈ రోజున అక్క తన తమ్ముడికి, చెల్లెళ్ళు తన అన్నకి రాఖీ కడుతుంటారు. ఇది ఒక సన్నివేశం మాత్రమే కాదు, ఇది ఒక ప్రమాణం. అన్న తన చెల్లెల్ని జీవితాంతం రక్షిస్తాడు అనే ఒక నమ్మకం. అక్క తమ్ముడు అన్న చెల్లెల మధ్య ఉండే మమకారానికి ఈ పండుగ సాక్ష్యం. రాఖీ పౌర్ణమికి సంబంధించిన కొన్ని పురాణ కథలు ఇప్పుడు వివరిస్తాను. ద్రౌపది కృష్ణుడికి గాయమైనప్పుడు ఆమె తన చీరలోని కొంగు భాగాన్ని ఆయనకు చేతికి కట్టుగా కడుతుంది. ఆ ప్రేమకి ప్రతిఫలంగా శ్రీకృష్ణుడు ఆమెను చెడ్డవారి నుండి రక్షించాడు. ఇదే అసలైన రాఖీ భావం. ఇంకొకటి, మోవా రాణి కర్ణావతి మొఘల్ చక్రవర్తి హుమాయూన్ కు రాఖీ పంపగా ఆమెను రక్షించేందుకు అతను తన సైన్యంతో బయలుదేరాడు. మతాలు వేరు అయినా రాఖీ బంధం గొప్పదని ఈ కథ నిరూపిస్తుంది. అయితే ఈ సంవత్సరం 2025లో ఈ రాఖీ పండుగ ఎప్పుడు వచ్చిందని తెలుసుకోబోయే ముందు ఈ పౌర్ణమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో అయితే వివరిస్తాను. శ్రీ విశ్వవసునామ సంవత్సరం శ్రావణ మాసం ఆగస్టు శుక్రవారం మధ్యాహ్నం 1:45 నుండి ఆగస్టు శనివారం మధ్యాహ్నం 1:31 వరకు ఈ పౌర్ణమి తిథి ఉంది. ఈ రక్షాబంధనం అంటే ఈ Rakhi Pournami ఎప్పుడు జరుపుకోవాలి అంటే ఆగస్టు 9వ తేదీ శనివారం నాడు జరుపుకోవాలి. ఆగస్టు శనివారం నాడు శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 3:31 వరకు ఉంది. ఇంకా రాఖీ బంధనం కట్టవలసిన శుభ సమయాల విషయానికి వస్తే ఉదయం 7:30 నుండి ఉదయం 9 గంటల వరకు ఈ లోపల ఉన్న సమయంలో ఈ రక్షాబంధనాన్ని అయితే కట్టాలి. ఈ సమయంలో కుదరని వారు ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 11 గంటల లోపు కట్టవచ్చు. ఇంకా ఈ రోజు కట్టడం కుదరని వారు ముందు రోజు ఆగస్టు 8వ తేదీన శుక్రవారం నాడైతే కట్టండి. ఆగస్టు 8 రాఖీ బంధనం కట్టేవారు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8 గంటల లోపు ఈ సమయంలో అయితే కట్టవచ్చు. అయితే ఇంకా పూజా విధానం చెప్తున్నాను కదా, సింపుల్ గా ముందుగా అన్న చెల్లెళ్ళు నిత్య పూజ చేసి అక్క గాని చెల్లెలు కానీ ముందుగా ఇలాగా ప్లేట్ లో రాఖీ, కుంకుమ, చిన్న చిన్న దీపారాధన రెండు, మిఠాయి పెట్టుకోవాలి. ఆ తరువాత అన్నకి లేదా తమ్ముడికి తలపై తిలకం పెట్టి రాఖీ కట్టాలి. అయితే రక్షాబంధనం కట్టే సమయంలో చెప్పవలసిన శ్లోకం ఇక్కడ స్క్రీన్ పైన కనపడుతుంది చూడండి. ఈ శ్లోకాన్ని రక్షాబంధనం కట్టే సమయంలో చెప్తూ రక్షాబంధనాన్ని కట్టండి. ఇంతేనండి, ఇలా అయితే రాఖీని కట్టాలి. రక్షాబంధనం కట్టిన తరువాత ముందుగా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ముందుగా స్వీట్ తీసుకోవాలి. మిఠాయిలు, లడ్డు, రసగుల్లా, జిలేబీ, ఇంకా పాయసం, పూరి, హల్వా ఇలాంటివి. ఆ తరువాత అన్న తన చెల్లెలకు ఆశీర్వాదం ఇవ్వాలి. ఈ Rakhi Pournami పండుగ అనేది చక్కటి రోజు మాత్రమే కాదు, ఇది అనుబంధాల గురించి మనల్ని గుర్తు చేస్తుంది. అన్న రక్షణకు నిలువెత్తు రూపం, చెల్లెలు ప్రేమ, శాంతి, ఆరాధన రూపం. ఈ బంధంలోని ప్రేమకు మించిన దేవతలు లేరు. ఇప్పటి కాలంలో కూడా సోదరుడు విదేశంలో ఉన్న చెల్లెలు పోస్ట్ ద్వారా రాఖీ పంపుతుంది. వీడియో కాల్స్, డిజిటల్ గిఫ్ట్ల ద్వారా కూడా బంధం కొనసాగుతుంది. సాంకేతికత మారినా మన మనసులోని ప్రేమ మాత్రం మారదు కదా. ఈ రాఖీ పండుగ రోజు మీరు కూడా చెల్లెలు అన్నకి, అక్క తమ్ముడికి ప్రేమతో రాఖీ కట్టండి. అన్న లేదా తమ్ముడు గిఫ్ట్ ఇవ్వటమే కాదు, ఒక మంచి మాట చెప్పండి. అంటే నేనున్నాను అనే ధైర్యాన్ని ఇస్తూ జీవితాంతం గుర్తుండిపోయే ప్రేమను పంచండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఎంత కొంత యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ఇంకా ఇలాంటి ఫెస్టివల్ ఇన్ఫర్మేషన్, పూజా విధానం వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ధన్యవాదాలు. Thank you for watching my video.